ఇంకా తెలియదు
మేము వచ్చి పదిహేను సంవత్సరాలు అయిన ఉండబట్టి ఉన్నాయి అన్ని కాలిపోయినాయి, ఏం లేకుండా ఉన్నది. ఇప్పుడు పరిస్థితి కట్టుబట్టల మీద ఉన్నాం సార్.
మా బీటెక్ బీటెక్ ఫైనల్ ఇయర్ సార్, మార్చి వరకు అయిపోతుంది. నాకున్నది ఒకతే కూతురు సార్. ఆమె సర్టిఫికెట్లతో సహా ఏదన్నా తీసుకుందామన్నా కానీ తీసుకునే పరిస్థితి ఆ సమయం కూడా లేకుండా అయిపోయింది సార్. మా బ్రతుకంతా ఆగమైపోయింది.
మొత్తం కాలి బూడిదైనాయి. మేము మా ప్రాణాలు కాపాడుకున్నాం అంతే. కట్టుబట్టల మీద బయట పడ్డాం. పిల్లలు కాలిపోతున్నాను ఉతికినాం. నా పిల్లలు సర్టిఫికెట్లు, టెన్త్ పేపర్లు అన్ని పోయినాయి. రేపు ఎగ్జామ్ ఉంది.
Degree first year C
ఏం లేవు. పిల్లల పాన్ కార్డు, ఆధార్ కార్డు ఏం లేవు.
ముఖ్యమంత్రి గారితో మన మంత్రి గారు మాట్లాడతారు, నేను కూడా రేపు పోయి మాట్లాడతాను. మీకు ఏ ఇబ్బంది లేకుండా. ఇంకొకటి ఏంటంటే కలెక్టర్తో మాట్లాడి మీరు మహిళా సంఘాలు ఉంటే మీ వడ్డీ లేని రుణం, లేదంటే కొత్తగా ఒక సంఘాన్ని స్టార్ట్ చేసి ఒక గ్రూప్ లెక్క స్టార్ట్ చేసి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తుంది కూడా. అంటే మళ్ళీ మీ బిజినెస్ స్టార్ట్ కావాలి, మళ్ళీ యథావిధిగా మీరు రోజు కార్యక్రమాలు చేసుకోవాలి. ఒక ఐదు లక్షల పెట్టుబడి ఉంటే మళ్ళీ మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఆ ప్రయత్నం కూడా మీకు అన్ని రకాలుగా అండగా ఉంటాం. ఎప్పుడు మీరు ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో ఉంటాం. మేము ముగ్గురికల్లా ఎవరైనా అందరం అందరం అందుబాటులో.